భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా రాష్ట్రపతి భవన్లో జరిగే అవార్డు సత్కార కార్యక్రమానికి Tirupati కి చెందిన డాక్టర్ మంగు హనుమంతరావుకు ఆహ్వానం అందింది. జనవరి ఇరవై ఆరు భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఏడాదిలాగే దేశంలో అత్యంత ప్రతిభావంతులు, విద్యావేత్తలు, వైద్య ప్రముఖులకు ఢిల్లీలోని భారత రాష్ట్రపతి భవన్లో సత్కరించడంలో భాగంగా దేశవ్యాప్తంగా వివిధ రంగాల నుంచి కేవలం పదహైదు మందిని మాత్రమే ఎంపిక చేస్తారు. ఇందులో భాగంగా దక్షిణ భారతదేశం నుంచి డాక్టర్ మంగు హనుమంతరావును ఆహ్వానిస్తూ లేఖను పంపారు. ప్రస్తుతం ఈయన అపర ధన్వంతరిగా పేరు పొందిన అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ మధురై డైరెక్టర్గా పనిచేస్తున్నారు. Tirupati కి చెందిన డాక్టర్ హనుమంతరావు వైద్య విద్యలో ఆంధ్రప్రదేశ్ కర్నూలు వైద్య కళాశాల నుండి పట్టభద్రులయ్యారు. మణిపాల్ కస్తూరిబా వైద్య కళాశాల అనస్థీషియా విభాగంలో అనస్థీషియాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ముప్పై సంవత్సరాల పాటు Tirupati స్విమ్స్లో సేవలందించారు. గతంలో Tirupati స్విమ్స్ డీమ్డ్ యూనివర్సిటీ డీన్గా, ఇన్ఛార్జి డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. శ్రీ పద్మావతి మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్గా బాధ్యతలు నిర్వర్తించారు. డాక్టర్ హనుమంతరావు వైద్య వృత్తిలో విశేషమైన పరిశోధనల ఫలితంగా జాతీయ, అంతర్జాతీయ వైద్య విజ్ఞాన పత్రికలలో వందకు పైగా ప్రచురణలు పొందిన అరుదైన వైద్యులుగా గుర్తింపు పొంది పేరుగాంచారు. రాష్ట్రపతి భవన్లో నిర్వహించే అవార్డు సత్కార కార్యక్రమానికి డాక్టర్ హనుమంతరావు ఎంపిక పట్ల సహచర వైద్యులు, శ్రేయోభిలాషులు, అభిమానులు అభినందనలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు.